గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు వీడియోలో మీ శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుని పిచ్చి వాడని చేసే ఒక పవర్ఫుల్ గల shatru nashana mantram గురించి తెలియజేస్తున్నమాట. ఇది చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఇది వచ్చేసి ఒక కాళికాదేవికి సంబంధించిన పవర్ఫుల్ shatru nashana mantram. ఈ మంత్రం ఎవరి మీద అయితే మీరు ప్రయోగం చేస్తారో వాళ్ళు మెంటల్ తరంగా వచ్చి రోడ్డు మీద పడిపోయి వెళ్ళిపోవటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క మంత్రం గురించి మీకు పూర్తిగా నేను తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా నేను శత్రువుకు సంబంధించిన మంత్రతంత్రాలు, అదేవిధంగా లవ్ ప్రాబ్లం సంబంధించిన కొన్ని వందల వీడియోస్ అనేది మా ఛానల్ పెట్టడం జరిగింది. అయితే చాలామంది నాకు ఫోన్ చేసి మేము చేసుకుంటున్నాం గురువు గారు, మాకు చాలామంది కొన్ని రిజల్ట్ ఇస్తున్నాయని చెబుతున్నారు, కొంతమంది మాకు రిజల్ట్ ఇవ్వట్లేదని చెబుతున్నారు. అటువంటి వాళ్ళు ఒకటి రెండు సార్లు మళ్ళీ చక్కగా చేసుకుంటే మీకున్న సమస్యలన్నీ మీరు పూర్తిగా బయటపడటం అనేది జరిగింది అన్నమాట. ఒకవేళ ఎవరైనా సరే చేసుకోలేని వాళ్ళు ఉంటే వశీకరణ తాయితులు కానీ, బ్లాక్ మ్యాజిక్ నివారణ తాయితులు కానీ, ధన రాబడి తాయితు కానీ, అదేవిధంగా సర్వజన వశీకరణ కానీ, అదేవిధంగా ధన నిలకడ కోసం కుబేర్ కార్డు లాంటివి మన కాడ ఉన్నాయి చిన్న చిన్నవి, అవి ఏటీఎం కార్డు లాగా ఉండేది కుబేర్ కార్డు అనేది. వాటిని మీరు చక్కగా మీ పర్సులు కానీ పెట్టుకున్నట్లయితే ధన రాబడి నిలబడటం జరిగింది అన్నమాట. ఒకవేళ అటువంటి ఏ మెడలో అంటే మెడలో ధరించలేమనుకుంటున్న వాళ్ళు తాయితీ రూపంలో మీరు చక్కగా తీసుకోవచ్చు. మీకు కావాలనుకుంటున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. మీరు నా వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి, దాని గురించి మీకు క్లారిటీగా తెలియజేయటం అనేది జరిగింది అన్నమాట. అయితే ఇక్కడ మీకు నేను తెలియజేసేది ఏమిటంటే, ఒక ప్రయోగం మనం ఒక వ్యక్తి మీద చేస్తున్నామంటే ఆ వ్యక్తి నుండి మనం ఎంతో కోల్పోయి ఉంటేనే చేయాలి, లేకపోతే ఆ వ్యక్తి వల్ల మనం ఎంతో నష్టపోయి ఉంటే చేయాలి, లేకపోతే ఆ వ్యక్తి వల్ల మనం భరించలేని బాధలో కూరుకుపోయినప్పుడు మాత్రమే చేయాలి. అంతేగాని చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద వాటికి మనం ఇటువంటి తప్పులు చేసామంటే, అంటే ప్రయోగాలు చేసామంటే ఆ ప్రయోగంలో వాళ్ళకి జరగడం జరిగిందంటే వాళ్ళ కర్మ అనేది మనం ఒక నీడలాగా వెంటాడింది అనమాట. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి చేయండి అనమాట. పనిచేస్తే వెళ్ళి చేశారంటే మీరు చాలా ఇబ్బందులు పడతారు. అయితే ఈ యొక్క మంత్రం అనేది చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఇది వచ్చేసి ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీన్ని ముందుగా జపం చేసి సిద్ధి పొందాలన్నమాట. సిద్ధి పొందిన తర్వాత అప్పుడు దీనికి మీరు హరుకులు అవుతారు. హరుకులైన తర్వాత అప్పుడు మీరు ఈ యొక్క సాధన అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఎటువంటి వాడినా సరే, ఎంత బలవంతుడైనా సరే, అది సామెతలాగా 100 బర్రె గొడ్డలు తిన్న రాబందు ఒక గాలి వానకి చచ్చిపోయింది అన్న సామెతలాగా అటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. వాళ్ళు ఎంత ధనవంతులైనా సరే, ఎంత కోటీశ్వరులైనా సరే చివరికి మృత్యువాత పడటం అనేది జరిగింది అన్నమాట. కాబట్టి అటువంటిది ప్రయోగాలు తెలియజేస్తున్నాను. అయితే మంత్రం ఒకసారి మీకు ముందుగా నేను తెలియజేస్తాను, నిన్న తర్వాత అప్పుడు దీని ప్రయోగం ఎట్లా చేయాలి అనేది మీకు ఒక క్లారిటీ తెలియజేస్తున్నాను. మంత్రం వచ్చేసి ఓం శత్రునాం జ్వాల జ్వాల ప్రజ్వాల ప్రజ్వాల హ్రీం క్రీం క్రీం హ్రీం నాశాయ నాశాయ రక్త ప్రవాహాయ రక్త ప్రవాహాయ మం సిద్ధిం దేహి దేహి నమః. ఇంకోసారి చదువుతున్నాను. ఓం శత్రునాం జ్వాల జ్వాల ప్రజ్వాల ప్రజ్వాల హ్రీం క్రీం క్రీం హ్రీం నాశాయ నాశాయ రక్త ప్రవాహాయ రక్త ప్రవాహాయ మం సిద్ధి దేహి దేహి నమః. ఇది శత్రువుని మెంటల్ వాడిని చేసి రోడ్డు మీద పడవేసి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. అయితే ఈ యొక్క మంత్రం అనేది మీకు నేను క్లారిటీగా తెలియజేశాను. అయితే దీన్ని ఏ విధంగా చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. నన్ను మీరు కాంటాక్ట్ అయితే మీకు నేను పక్కా దీని గురించి డీటెయిల్స్ తెలియజేస్తాను. అంతేగాని నేను డీటెయిల్స్ తెలిసిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే చేస్తే లేవని ఎక్కువగా ఉపయోగించుకున్న వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ పద్ధతి అనేది నేను తెలియజేయట్లేదు. కాబట్టి చాలా పవర్ఫుల్ మంత్రం అంటే ఇది కాళికాదేవి మంత్రం. ఎవరైనా సరే పిచ్చివాడిని చేసేది అన్నమాట. పిచ్చివాడిని చేసి రోడ్డు మీద పడిపోయేది చేసేది అన్నమాట. కావాల్సిన వాట్సాప్ నెంబర్ ఇస్తాం, చక్కగా మీరు అక్కడికి వచ్చేసి నన్ను కాంటాక్ట్ అయితే ఆ యొక్క మంత్రం అనేది మీకు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి మొత్తం పూర్తి డీటెయిల్స్ నేను తెలియజేయడం జరిగింది అనమాట. అయితే ఒకవేళ ఎవరైనా సరే భార్య భర్తల మధ్య వశీకరణ తాయితులు కానీ, లేకపోతే ప్రేమికుల మధ్య వశీకరణ తాయితులు కానీ, అదేవిధంగా బ్లాక్ మ్యాజిక్ నివారణ తాయితులు కానీ, సర్వజన ధన రాబడి దేనికి సేటు జెడ్ మా కాడ బ్రాస్లెట్ రూపంలో దొరుకుతాయి. అదేవిధంగా తాయితుల రూపంలో యంత్ర మంత్రాల రూపంలో దొరుకుతాయి అన్నమాట. మీకు కావాల్సిన నన్ను కాంటాక్ట్ అయితే మీకు ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఎవరు చేసినా సరే మంచి ఉద్దేశించి చేయండి. అయితే ఎవరైనా సరే కొత్త వీడియోస్ చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.